భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో మాజీ సర్పంచ్ నారపోగు నాగరాజు అనే నాపై గత కొన్ని రోజుల క్రితం మాజీ ప్రజా ప్రతినిధి సోయం వీరభద్రం క్షుద్ర పూజలు చేస్తున్నారని మోపిన ఆరోపణలు సరికాదని చెప్తున్నాను. గతంలో సోయం వీరభద్రం అతని అన్నదమ్ములు కావాలనే నాపై తప్పుడు నిందలు మోపారు. ప్రస్తుతం క్షుద్ర పూజ లాంటి అభాండాలు నా కుటుంబంపై పెట్టారు. ఇప్పుడు నా కుటుంబంపై సోయం వీరభద్రం తప్పుడు పత్రికా స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల ప్రస్తుతం నేను నా కుటుంబం అవమానాలు భరించలేకపోతున్నాం. ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడినా మేము మనోధైర్యంతో ఆగిపోయాం. నాపై తప్పుడు నిందలు మోపుతున్న సోయం వీరభద్రం వల్ల నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది. భవిష్యత్తులో మా పిల్లలకు సంబంధాలు గాని ఉద్యోగ అవకాశాలు ఎలా వస్తాయి? నారాపోగు సునీత. నా భర్తను పోలీస్ అధికారులు ప్రతిరోజు పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి కొడుతున్నారని సోయం వీరభద్రం గ్రామంలో రోజు ప్రచారం చేస్తున్నారు. నా భర్త రోజు ఇంట్లోనే ఉంటున్నాడు, ఏ పోలీస్ స్టేషన్ కు వెళ్లడం లేదు, ఎవరూ కొట్టడం లేదు. దయచేసి ప్రజలు గమనించగలరు. దళిత కుటుంబమైన నన్ను ఖచ్చితంగా ఇబ్బందులు పాలు చేయాలని 2008వ సంవత్సరం నుంచి నాపై కక్ష పెంచుకొని ఇలా చేస్తున్నారు.
కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం కొమ్ముగూడు. నా పేరు నాగరాజు. ఇట్లా నేను గతంలో 2007లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సర్పంచ్గా చేశా. అయితే సర్పంచ్గా చేసిన కాడ నుంచి కూడా 2008 కాడ నుంచి సోయం వీరభద్రం అనే వ్యక్తి నా మీద ఒక కక్ష సాధింపు సాధిస్తున్నా బాగా. ఇప్పుడు ఈ ఒక్కసారి కాదు, 2008 కాడ నుంచి ఇదే పరిస్థితి. ఆయన ఇతను నేను శుద్ర పూజలు చేస్తున్నానని చెప్పి నన్ను ఒక రకంగా ఎక్కడ పడితే అక్కడ బాగా షికా చేసేస్తాను. ఈ యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో అన్నింటిలో పెట్టేసేసిండు. పెట్టేసేసి దానివల్ల ఇప్పుడు మేము బయట తిరిగే పరిస్థితి లేకుండా పోయింది. నా కుటుంబం, నేను, మేమందరం కూడా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది. ఎవరింటికి వెళ్ళే పరిస్థితి లేకుండా పోయింది. అసలు ఇతనికి ఈ స్టేట్మెంట్కి సంబంధం ఏంటి? ఇతనికి ఏమైనా ఇబ్బంది పడ్డాడా నా వల్ల? లేకపోతే ఈయనకి ఏమైనా హాని జరిగిందా? లేకపోతే ఈయన కుటుంబానికి ఏమైనా హాని జరిగిందా? మాట్లాడితే ఇక్కడ మా కుటుంబానికి నేను పెద్దగా ఉంటున్నా, నేను అతన్ని గెలిపించింది నేనే, నేను ఏదంటే అది చేస్తానంటే అటు కుదురుద్ది. అసలు ఆయన నన్ను గెలిపించే టయానికి నీ దగ్గర టీ తాగడానికి కూడా డబ్బులు లేవు. ఆ గనుగులపల్లి ఉపేంద్ర గారు అని కామపాటి రంగారావు గారి దగ్గర బండిలో పెట్రోల్ కడిగి తిరిగోడు నువ్వు, అంతే తప్ప కానీ అయ్యా నీకు గొప్ప ఏం లేదు అక్కడ, నువ్వేం తిరిగింది ఏం లేదు, నువ్వు చేసింది ఏమీ లేదు. కాకపోతే ఆయన ఎస్సీ రిజర్వేషన్ అయింది, క్యాండిడేట్ ఎవరు లేరని మా అందరు కలిసి నిలబెట్టారే తప్ప కానీ ఆయన జననాగట ఆయన ఎమ్మెల్యేగా ఉండబట్టి మీరందరూ కూడా ఆయనకు భయపడి చేశారు తప్ప కానీ పార్టీ పరంగా మీరు చేసింది ఏమీ లేదు నాన్న అక్కడ. దాని గురించి నువ్వు ఇదే అవ్వాల్సినంత అవసరం లేదు. అంటే మా కుటుంబానికి ఏదన్నా నేను పెద్దగా ఉంటున్నా, మా కుటుంబం ఎక్కువ ఇక్కడ మేము ఏదైనా చేస్తామనంటే అది సరిపోద్ది ఏంటి? ఏం చేస్తారు మీరు? సంపుతారా జనాలే? అంటే మీ కుటుంబం ఎక్కువ ఉందని జనాలను ఇబ్బంది పెట్టి చికా చేస్తారా? ఎంతమంది చికా చేస్తారు? ఎంతమందిని ఇబ్బంది పెడతారు మీరు? కొద్దిగా ఉండాలి కదా. మన ఎవరో పెద్ద మనిషి వచ్చి మరి ఏంటయ్యా మరి మేము తీసుకుంటున్నాం అంటే ఇక్కడ మా కుటుంబాన్ని నేను పెద్దగా ఉంటున్నా, మా కుటుంబం ఎక్కువ ఇక్కడ అంటే మీ కుటుంబం ఎక్కువ అని అంటే మీ ఎక్కువ ఉంటే జనాలను చంపేస్తారా?
ఎక్కువ ఉంటే నువ్వు జనాన్ని నువ్వు రౌడీని పెట్టి చంపేస్తావు, నువ్వు వచ్చి చంపుతావా? అసలు నీ క్షుద్ర పూజలు చేస్తుంటే ఏడ చూసి నువ్వు? నా వల్ల ఎవరికి నష్టం వచ్చింది? నీకు ఆ నష్టం వచ్చిందా? నువ్వే ఆ నష్టపోయావా? లేకపోతే నా వల్ల నా కుటుంబానికి నాకు హాని ఉంది అతని వల్ల, అందుకే మేము ముందు జాగ్రత్తగా ఇచ్చా అని అంటే పోనీ ఏ కుటుంబానికి కంప్లైంట్ ఇచ్చిందా?
కుటుంబంలో ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? లేక కొమ్ముగూడెం ప్రజలు ఎవరన్నా మీకు కంప్లైంట్ ఇచ్చారా?
లేకపోతే నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నానా
నాగరాజు ఇట్లా చేస్తుండో, మా ఆయన వల్ల మేము ఇట్లా ఇబ్బంది పడుతున్నాం, ఇట్లా పూజలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? కొన్ని వాళ్ళన్నా తీసుకొచ్చి అడిగి వాళ్ళని అప్పుడు మీడియాకి ఇవ్వచ్చుగా. ఈ మీడియాకి ఇచ్చి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ఊళ్ళో తిరగలేకపోతున్నాం మేము. ఈ అవమానం తట్టుకోలేక ఆయన ఏదన్నా చేసుకుంటాడు. అప్పుడు మా పరిస్థితి ఏంటి? నా పిల్లల పరిస్థితి ఏంటి? మాకు భూములు ఆస్తులు లేవుగా, మమ్మల్ని ఎవరు బతికిస్తారు? వాళ్ళకి ఏదన్నా అయితే మా పరిస్థితి ఏంటి? నువ్వు ఒక ఎకరం రాసివుగా మాకు, మేము ఇట్లా నాశనం అవ్వటం వల్ల నీకు వచ్చిన లాభం ఏంటి? పోనీ ఏమన్నా మా వల్ల నువ్వేమన్నా నాశనం అయిపోయావా? పోనీ ఏదన్నా చెప్పాలిగా. అడ్డగోలుగా మా గురించి అడ్డగోలుగా రాసి మా పరువు ఎట్ట తీస్తే మేము బతకాలా సావాలా? మేము చచ్చిపోతే నీకేమన్నా మా ఆస్తులు నీకేమన్నా వస్తాయా? అది లేదుగా. ఎందుకని పోనీ ఈ వీడియో నీకేమన్నా ఇచ్చారా? ఎట్ట చేస్తాను అట్ట చేస్తాను అని పోనీ ఎట్ట నిన్ను పోనీ మీ కుటుంబం మాది 10 మంది కుటుంబం అంటున్నావు కదా, మీ కుటుంబం వాళ్ళు మేము చేసినా అది లేదుగా. ఎందుకు మా వాళ్ళు ఎట్ట చేస్తారు?
అంటే ముందు జాగ్రత్తగా ఇచ్చిందంట. మా కుటుంబం అతని వల్ల మా కుటుంబానికి ఏమైనా హాని ఉందని ముందు జాగ్రత్తగా ఇచ్చిందంట. ఏం హాని ఉంది నాకు? నా వల్ల నీ కుటుంబానికి నీకేం హాని ఉంది? నువ్వేం చేసినావు? పోనీ నేను చంపినావా మేము? లేకపోతే నీ ఇంటికి వచ్చి కొట్టినావా? నీకులాగా ఏమైనా ఇళ్ళ మీద పడి కొట్టిస్తున్నావా? లేకపోతే నీకులాగా ఏమైనా దొంగ రాజకీయం చేస్తున్నావా?
ఇది తెలిసిన కాడ నుంచి నా పిల్ల హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా అన్నం తినకోకుండా ఫోన్ చేసి ఏడుచుకుంటా అట్టున్నారు. వాళ్ళ హాస్టల్లో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడగటమేనట, మీ డాడీ ఎట్ట చేస్తాను అట్ట చేస్తాను. మా పిల్ల అన్నం తినకోకుండా ఫోన్ చేసి ఎట్ట ఏడుతుంది. మా బాధలు వీళ్ళకి ఏమైనా తెలుస్తున్నాయా? వీళ్ళకి ఏమైనా తెలుస్తుందా? మేము ఏదైనా దాగిసేస్తాం. అప్పుడేంటి మా పరిస్థితి? ఇయ్యాలే కాదు, రేపైనా సరే ఎప్పుడైనా సరే ఆయన వల్ల మా కుటుంబానికి ప్రాణహాని ఉంది. దీని గురించి దయచేసి చూసిన జనాలు, మమ్మల్ని కామెంట్ చేసిన జనాలు తెలుసుకోండి. అది ఉత్తిదా నిజమా తెలుసుకొని మాట్లాడండి. మీడియా వాళ్ళైనా సరే అది ఉత్తిదా నిజమో తెలుసుకొని ఇయ్యండి. మీకు రూపాయి వస్తుంది మేము ఇస్తాను అన్నది కాదు. మా పరిస్థితి ఏంటి, అది ఉత్తిదా నిజమో తెలుసుకొని జనాల్లో పెట్టడం మంచిది. మేము చావాలో బతకాలో కూడా తెలియదు ఈ వీడియో చూసి మా వాళ్ళు అందరూ ఏంటి ఇదేంటి అదేంటి అని అడుగుతున్నారు.
అసలు ఆయనకి అంత ఖర్చు ఏంటి? మాకు స్వయం వీరభద్రానికి అంత ఖర్చు ఏంటి? వీళ్ళ తరపున ఇంకొక ఆయన ఉండవు.
రేపొద్దున మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఇలాంటివన్నీ చూస్తే మా పిల్లలకు సంబంధం ఎవరు వస్తారు? ఇటు చూస్తే ఇలాంటివన్నీ అది ఉత్తిదా నిజమో తెలుసుకోకుండా 10 మందిలో పడితే నీ నోట్లో నా నోట్లో అది అందరూ వెళ్ళిపోతుంది తప్పితే అది ఉత్తిదా నిజమని తెలుసుకునేది ఎవరు లేరు. మా పోనీ డబ్బు ఖర్చు పెట్టి అది ఇది అని చెప్పి మేము ఇదంతా మాఫీ చేసుకునే విధానం కూడా మా దగ్గర లేదు. మేము పోనీ ఆస్తి ఉండాలని కాదు, 10 మంది అనుకుంటే అనుకున్నారులే ఇది చేస్తారు అని దులుపుకునేది కాదు. బయటికి వెళ్తే మా గురించి ఎన్నో అనుకుంటున్నారు.
అసలు మనుషులకి ముఖంకెళ్ళి చూస్తుంటే కుక్కను చూసినట్టు చూస్తున్నారు ఈయన వల్ల, ఈ స్వామి వీరభద్రం వల్ల. వీళ్ళ అనుసరి ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు చూస్తే సైకిల్ చేయటం, సైకిల్ చేసుకుంటే మనిషిని చూసి ఏం లేయటం, లేపటం, సైకిల్ చేయటం, వీడి సంగతి చూద్దాం, వీడి తోలు తీద్దాం, వీడిని చంపుదాం.
నవ్వుకుంటే లేపుకుంటే వెళ్తాం, నవ్వుకుంటే వెళ్తాం మమ్మల్ని చూసి.
ఎవడు ఈడెవడు నన్ను చంపడానికి? నేను ఏమైనా ఇది చేశానా?
అన్ని పూజలు చేసి ఏం ఆస్తులు సంపాదించినాం మేము?
మేము శుద్ర పూజలు చేసి మా ఇల్లు వాకి మేము చేసుకున్నాం.
అప్పుల కోసం ఇంటి ముందు ఆవును కూడా అమ్ముకున్నాం అప్పులు తీర్చుకోలేక. ఇవన్నీ చేత చేదన్న ఒక పూజ చేసి అప్పు తీర్చుకోవచ్చుగా. ఎందుకట్ట మా మీద పుట్టియటం?
మమ్మల్ని అనేక రకాలుగా సోయం వీరభద్రం వల్ల, సోయం వీరభద్రం కుటుంబం వల్ల మాకు ప్రాణహాని ఉంది. మాకేదైనా జరిగితే కూడా ఈ సోయం వీరభద్రం వల్లే, సోయం వీరభద్రం వల్లే, సోయం వీరభద్రం కుటుంబం వల్లే, వీరభద్రమే కారణం, వీరభద్రమే కారణం దానికి కూడా.
ఆయనే కారణం. మాకేదన్నా జరిగితే ఆ వీరభద్రమే కారణం. ఇదే ఇప్పుడు ఇవాళ ఇది పుట్టించి రేపొద్దున ఇంకేదన్నా పుట్టిస్తాడు.
రేపు కూడా పుట్టెత్తురు. ఇది ఒకటే కాదు కదా, అట్ట ఇప్పటికి ఎన్ని దొంగతనం కేసు పెట్టించిండు, ట్రక్ ఎత్తుకుపోయిండు, బండి ఎత్తుకుపోయిండు. తర్వాత ఇంకేది సీసీ రోడ్ల విషయంలో గొడవ పెట్టుకుండు, మిత్రసేన దగ్గరికి పోయిండు. ప్రతి ఒక్కడి మీద నువ్వు గొడవ పెట్టుకో. నువ్వు ఒక లీడర్ అన్నోడివి, నువ్వు పెద్ద ఎదగాలనుకున్నోడివి, 10 మందికి న్యాయం చేయాలా.
10 మందికి న్యాయం చేయాలి. మా లాంటి వాళ్ళు ఇటు చేస్తే ఈ గొడుగు వచ్చింది ఏంటి?
నువ్వు అటమంటే నువ్వు సూత్ర పూజలు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, నీకు సిగ్గు శరం పెట్టాలి కదా భగవంతుడు అన్నోడు కొద్దికన్నా. నువ్వు మనిషివే కదా, నువ్వు సిగ్గు శరం ఉండాలిగా నీకు. నేను ఎక్కడ శుద్ర పూజలు చేశానో, నేను ఎక్కడ చేస్తే నువ్వు చూసావో, నువ్వు అది నిరూపించలేదనుకో, నీకు కోటి రూపాయలకి నీకు పరువు నష్టం కేసు నేను ఆల్రెడీ రెడీ చేశా, నీకు ఉంది.
చూసి పోనీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? పోనీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఆ కంప్లైంట్ ఇచ్చిన మనిషిని మీడియాలో పెట్టొచ్చుగా.
నా వల్ల కూడా ఇబ్బంది పడ్డాను చెప్పు.
ఆ కంప్లైంట్ ఇచ్చింది ఎవరో మీడియాలో పెట్టొచ్చుగా. ఆ మనిషిని కూడా ఈయన ఒక్కడే ఈయనకు వచ్చినట్టు మాట్లాడితే సరిపోద్దా? ఆయన మాట్లాడిన దాని వల్ల ఎదుటోళ్ళు ఎంత నాశనం అయిపోతారో అది తెలుసుకోవాలిగా. మీ 10 మందిలోకి వెళ్ళే పరిస్థితి లేకుండా పోతుంది.
దయచేసి దయచేసి
ఈ అవమానం తట్టుకోలేక ఆయన ఏదైనా చేసుకుంటున్న మా పరిస్థితి ఏంటి?
దయచేసి కాబట్టి ఆల్రెడీ కలుపు మందు డబ్బా కూడా తెచ్చుకున్నాం, చచ్చిపోదామని మొన్న.
మా పరిస్థితి ఏంటి? మేము ఎట్ట బతకాలి? నా పిల్లలు వేసుకుని నేను ఎట్ట బతకాలి? మరి మాకేమైనా ఆస్తులు లేవుగా వెనకలాగా, మేము ఎట్ట బతకాలి? ఆయన మమ్మల్ని నాశనం చేయటం వల్ల మా ఆయన కొంచెం ఊరికొచ్చింది ఏంటి?
కాబట్టి దయచేసి ఏంటంటే మీడియా మిత్రులందరూ కోరుకునేది ఏంటంటే, నాకు ప్రాణహాని అన్నది సోయం వీరభద్రం కుటుంబం వల్ల, సోయం వీరభద్రం వల్లే ఉంది.
ఉంది, ఆయన వల్ల మాకు ప్రాణహాని ఉంది.
అతన్నే శిక్షించాల్సిందిగా మీ మీడియా అధికారులు కానీ, గవర్నమెంట్ అధికారులు కానీ, డిపార్ట్మెంట్ కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మేము కోరుకుంటున్నాం.
మాకు అది న్యాయం చేసి పెట్టండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం కొమ్ముగూడు. నా పేరు నాగరాజు.